హలో అండి, welcome back to our channel Bolledlas lifestyle. So ఇవాళ మేడే కదా, ఇప్పుడు మా హస్బెండ్కి హాలిడే. సో ఇవాళ చికెన్ పులావ్ ట్రై చేద్దామని చేస్తున్నాం. సో మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. హెల్ప్ చేయడం అంటే ఏముండదు, జస్ట్ కలుపుతాడు అంతే.
సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం మనకు సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం చికెన్ ఫ్రై చేసుకోవడానికి. ముందుగా చికెన్ ఎందుకు ఫ్రై చేసుకోవాలి అని అంటే చికెన్ ముక్కకి మంచిగా ఉప్పు కారం పట్టడానికి. సో డైరెక్ట్గా వేసుకుంటే పచ్చి పచ్చి టేస్ట్ వస్తుంది. అందుకే నేను ముందు ఇలా ఆయిల్లో కొంచెం ఉప్పు కారము కొంచెం పసుపు వేసి లైట్గా ఫ్రై చేసుకుంటా, చికెన్లో ఉన్న వాటర్ పోవడానికి. సో నేను కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు అండ్ మీ టేస్ట్కి సరిపడా. స్పైసీగా తినే వాళ్ళు ఎక్కువ కారం వేసుకోవచ్చు, మేమైతే స్పైసీగానే తింటాము. సో అందుకే నేను ఎక్కువనే కారం వేసుకుంటాను. అండ్ ఇలా కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. సో ఇలా సరిపడా కారం వేసుకోండి అండ్ దాన్ని లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేయండి. ఒక 5 to 10 minutes వరకు నార్మల్గా ఫ్రై చేయండి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అండ్ ఉప్పు కారం అనేది ముక్కకు పట్టిద్ది. మంచిగా కలిసేలాగా కలుపుకొని క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచుకోండి. నెక్స్ట్ ఇలా అవుతుంది, మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే కింద మాడకుండా ఉండడానికి. సో ఆఫ్టర్ 10 మినిట్స్ ఇలా అవుతుంది, కొంచెం వాటర్ అనేది పోయి. సో ఇది మనకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకుందాము. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సిన మసాలాలు వేసుకోవాలి. నేను నార్మల్గా మనం బగారాలో వేసుకునే మసాలాలు వేసుకోవచ్చు. నేను ఒకటి బిర్యానీ ఆకు, పువ్వు, జాపత్రి, కొంచెం సాజీరా, అలాగే ఒక 2 దాల్చిన చెక్క వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి లైటిష్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొంచెం పుదీనా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం చూపించడం మర్చిపోయా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా బ్రౌనిష్ అయిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ ఆయిల్ పడకుండా వేసుకోండి, ఓన్లీ పీసెస్ వరకే వేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. తర్వాత నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం నానబెట్టుకున్నాను. నేనైతే మా ఇంట్లో వాడే బియ్యమే వాడుతున్నాను, నేను బాస్మతితో చేయట్లేదు. సో బాస్మతి అయితే ఒక గ్లాస్కి 1.25 వాటర్ వరకు పోసుకోవాలి. సో ముందుగా నానబెట్టుకున్న బియ్యము ఇందులో వేసుకొని మొత్తం మసాలా అంతా కలిసేలాగా బియ్యంకి కలుపుకోవాలి.
సో, ఇప్పుడు కలుపుకున్న తర్వాత నేనైతే ఈ మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ మసాలా ఏంటి అనంటే నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ పట్టుకోవాలి. నేను ఎప్పుడైనా ఇంకో వీడియో చేస్తాను ఈ గరం మసాలా వీడియో. సో, ఇదే అసలైన టేస్ట్ పులావ్‌కి. ఇది ఒక స్పూన్, ఒక 1 ½ స్పూన్ వేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. సో, ఇప్పుడు నేను ఈ రైస్‌కి బియ్యంకైతే నేను 1 గ్లాస్ బియ్యంకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. సో, మీరు బాస్మతి రైస్‌తో చేసుకుంటే మాత్రం 1 గ్లాస్ బియ్యంకి 1 గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ ఒక 1.25 వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా కలుపుకొని నెక్స్ట్ కుక్కర్ మూత అయితే పెట్టేసుకోండి. సో, ఇప్పుడు హై ఫ్లేమ్ పైన 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. 2 విజిల్స్ వచ్చాక మళ్ళీ లో ఫ్లేమ్‌లో ఇంకో సింగిల్ విజిల్ వచ్చే వరకు పెట్టండి. సో, ఓవరాల్‌గా 3 విజిల్స్ అయితే రావాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10-15 మినిట్స్ అలాగే పెట్టి ఓపెన్ చేసుకోండి. అంతే. వేడి వేడి చికెన్ పులావ్ రెడీ. సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching my video. Please like, share and subscribe to my channel Bolledlas Lifestyle.